నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మాట్లాడితే తాను పేదోణ్ణని చెప్పుకుంటాడు. పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంటాడు. ఏ ఊరికి వెళ్తే ఆ ఊర్లో ప్యాలెస్ కట్టుకునే జగన్ పెత్తందారుడిగా ఉండి తాను పేదోణ్ణని చెప్పుకోవటం ఆయనకే చెల్లింది. అసలు జగన్కు ఈ ప్యాలెస్ల ఫ్యాంటసీ ఏంటో జనాలకు అంతు చిక్కటం లేదు. జగన్ లగ్జరీ లైఫ్ను ఓసారి పరిశీలిస్తే ఆయన ఉన్న ప్రతి చోట ఓ రాజసౌధమే. బెంగళూరు, హైదరాబాద్, పులివెందుల, తాడేపల్లి, ఋషికొండ ఇలా ఎక్కడికి వెళ్తే అక్కడ ప్యాలెసులతో ప్రకంపనలు సృష్టిస్తున్నాడు. తన సొంత సోకుల కోసం కళ్ళు బయర్లు గమ్మేసే ప్యాలెసులు కట్టుకుంటూ ప్రజాధనాన్ని అప్పనంగా మింగేస్తున్నాడు. జగన్ ప్యాలెస్లపై దేశవ్యాప్తంగా ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది. వెళ్ళిన ప్రతి చోట బిల్డింగ్ కట్టుకుంటారు, కానీ అందులో ఉండటం మాత్రం అరుదే. అప్పటికప్పుడు అవసరానికి అక్కడ ఉండాల్సి వస్తే అక్కడ ప్యాలెస్ కట్టేసి ఉండని రోజులు ఉండేసి వస్తున్నారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి సొంత ప్రాంతం పులివెందల్లో తాతల కాలం నుండి వస్తున్న పాత ఇంటి స్థానంలో వైఎస్ఆర్ హయాంలో ప్యాలెస్ లాంటి భవనం కట్టుకున్నారు. ఆ తర్వాత వైఎస్ఆర్ సొంత జిల్లా కడపలో కూడా మరో ప్యాలెస్ ఉంది. అప్పట్లోనే దీన్ని రాజశేఖర్ రెడ్డి కళ్ళు చెదిరేలా నిర్మించారు. జగన్కు ఉమ్మడి కడప జిల్లాలో ఇడుపులపాయలో కూడా ప్యాలెస్ లాంటి భవనం ఉంది. అంతేకాదు, జగన్ బెంగళూరు ప్యాలెస్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సుమారు 23 ఎకరాల సువిశాల స్థలంలో నిర్మించిన ఈ ప్యాలెస్లో హెలీప్యాడ్, ఇండోర్ థియేటర్ వంటి ఎన్నో అధునాత హంగులు ఉండగా ఇందులో 3 షిఫ్ట్లలో 100 మంది పనిచేసే వారుంటారని చెప్తారు. కానీ అందులో పట్టుమని 10 రోజులు కూడా ఉండలేకపోయారు. తండ్రి మరణంతో బెంగళూరు వీడారు. ఇక జగన్ హైదరాబాద్ నివాసం లోటస్ పాండ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అత్యంత విలాసంగా నిర్మించిన ఆ ఇంట్లోనూ ఆయన ఎక్కువ కాలం ఉండలేకపోయారు. ప్రతిపక్ష నేతగా ఉండడంతో దీక్షలు, పాదయాత్రలతో ఎక్కువ కాలం గడిచిపోయింది. ఇక అది కూడా కాకుండా ఇప్పుడు జగన్ నివాసం ఉన్న తాడేపల్లి ప్యాలెస్గా పిలువబడే భవనం కూడా సామాన్యమైంది కాదు. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి సౌకర్యాలు కల్పించుకున్నారు. క్యాంపు కార్యాలయంలో ప్రస్తుతం వినియోగిస్తున్న ఫర్నిచర్, ఇతర సామాగ్రి కూడా ప్రజాధనంతో కొనుగోలు చేసినవే. సామాన్యుడికి ఎంట్రీ లేని ఈ ప్యాలెస్ చుట్టూ గుండు పిన్ను కూడా దూరని విధంగా ఉన్న వాలును చూస్తే ఆశ్చర్యమేస్తుంది. ఊరూరా ప్యాలెస్లతో ఊరేగిన జగన్ ఋషికొండ మీద కూడా తన కోసమే అన్నట్టుగా మరో ప్యాలెస్ నిర్మించుకోగా అందుకు చేసిన ఖర్చు చూస్తే ఎవరికైనా దిమ్మ తిరిగిపోవాల్సిందే. విశాఖ తీరాన ఋషికొండపై నిర్మించిన విలాసవంతమైన ప్యాలెస్లు బహుళ ప్రపంచంలోకి వచ్చాయి. ఏకంగా 452 కోట్లతో లగ్జరీ భవనాలు కట్టారు. 3 భారీ భవనాలు, 12 బెడ్రూమ్లు, అత్యంత ఖరీదైన మంచాలు, పరుపులు, షాండ్లియర్లు, 2 సెంట్ల విస్తీర్ణంలో బాత్రూమ్లు. ఏ వస్తువు పట్టుకున్నా లక్షలాది రూపాయలు. ఇది పేదల ప్రతినిధిగా చెప్పుకునే పెత్తందారి భవనం. తన కోసం రాజభవనాలను తలపించేలా అత్యంత విలాసవంతమైన ప్యాలెస్లు కట్టుకోవటం, దానిని గుట్టుగా సాగించటం.
ఇప్పుడు అధికార మార్పిడితో వెలుగులోకి రావడంతో ఇది హాట్ టాపిక్గా మారింది. తాడేపల్లి ప్యాలెస్లోనే జగన్ కాస్త నికరంగా నివాసం ఉన్నారు తప్పితే ఎక్కడా ఆయన కుదురుగా ఉన్నది లేదు. ఆ తాడేపల్లి కూడా వద్దనుకునే ఋషికొండలో రాజసౌధం కట్టుకున్నారేమో గాని ప్రజలు అసలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. దాంతో ఆయన ప్యాలెస్ల జీవనం కలలు నిర్వీర్యమయ్యాయి. జగన్ చెన్నైలో ఓ ప్యాలెస్ నిర్మించుకుంటున్నారని చెప్తున్నారు. కానీ దానికి సంబంధించిన ఆనవాళ్లు ఎక్కడా బయటికి రాలేదు. అయితే ఇవేవీ కూడా తన సొంత సంపాదనతో కట్టించుకోలేదంటున్నారు. వందల కోట్లు ప్రజాధనాన్ని అప్పనంగా దోచేసి కట్టినవే అనేది జగమెరిగిన సత్యం. ఇలా విలాసాల జీవితం గడపాలనుకున్న జగన్ తాను ఉండాలనుకున్న చోటల్లా ప్యాలెస్లు కట్టుకుంటూ పోతున్న నిద్ర కరువైందనే చెప్పాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం ఫ్రెండ్స్. మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 75K reach అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.